నమస్తే, welcome to Bharat Today Telugu News. Suryapet జిల్లా కేంద్రంలో టీఆర్ఎస్ రప్పా రప్పా మూడు పాయింట్ సున్నా లోడింగ్ అంటూ ఫ్లెక్సీ హల్చల్ చేస్తుంది. పలు కూడళ్లలో ఏర్పాటు చేసిన ఏ ఫ్లెక్సీపై పలువురు చర్చించుకుంటున్నారు. ఇప్పుడు ఎక్కడ చూసినా అదే హడావిడి కనిపిస్తుంది. Telangana BRSపార్టీ రప్పా రప్పా three point zero loading from Suryapet స్థానిక సంస్థల ఎన్నికలతో మొదలు రెండు వేల ఇరవై ఎనిమిది అసెంబ్లీ ఎన్నికల వరకు సూర్యాపేట నుండి శ్రీకారం చుట్టడానికి జగదీష్ రెడ్డి సారథ్యంలో మేం రెడీ అంటూ సూర్యాపేట జిల్లా కేంద్రంలోని పలు కూడళ్లలో వెలిసిన ఫ్లెక్సీలు వెలిశాయి. బీఆర్ఎస్వీ ఆధ్వర్యంలో కట్టిన ఫ్లెక్సీ ఆ పట్టణంలో దీనిపై చర్చించుకుంటున్నారు. టీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీపై ప్రజలు అసంతృప్తి ఉన్నారని, ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి నెరవేర్చకుండా మా ప్రజల్ని మభ్యపెడుతూ పరిపాలన కొనసాగిస్తున్నారని, ఈ ప్రభుత్వం ఎల్లకాలం ఉండదని, దీనిపై ప్రజలు తిరగబడే రోజు దగ్గరకు వస్తుందని, అందుకొరకే వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు రానున్న అసెంబ్లీ ఎన్నికల వరకు మూడు పాయింట్ సున్నా ఫోటో జగదీష్ రెడ్డి సమాజంలో ముందుకు వెళదామని, మళ్లీ పూర్వ వైభవం తీసుకొస్తామని టీఆర్ఎస్ నాయకులు మీడియాతో మాట్లాడుతూ తెలిపారు.